పార్లమెంట్ ఎన్నికలకు ముందు తెలంగాణ రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. తెలంగాణలో అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ మధ్య టక్కఫర్ పోరు నడుస్తుంది. ఈ క్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సీపీఎం నేతలు శనివారం భేటీ అయ్యారు. సీపీఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం, జూలకంటి రంగారెడ్డి, సీతారాములు, వీరయ్య సీఎం రేవంత్ నివాసంలో కలిశారు. లోక్సభ ఎన్నికలకు ముందు ఈ భేటీ జరగడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో సీపీఎం నేతలు కాంగ్రెస్ పార్టీకి మద్దతునిచ్చే అంశంపై చర్చించే అవకాశం ఉంది.